తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళు అసెంబ్లీ చేసి మళ్ళీ రిటర్న్ చేస్తారు. ఎంతో కొంత ఖాళీ సమయాల్లో వాళ్ళకి వీలున్నప్పుడల్లా అసెంబ్లీ చేస్తారు. చేసే పని ఇది చేసి రిటర్న్ చేస్తుంటారు. దాన్ని బట్టి వాళ్ళకి డబ్బులు తెలియదు.
బయట వైపు ప్లాస్టింగ్ స్లాబ్ అవ్వగానే చేయట్లేదు సార్. అందువల్ల మన మన బిల్స్ కొంత కంప్లీషన్ ప్రోగ్రెస్లో రాకపోవడం.
బెనిఫిషియల్
అంటే రాష్ట్రం మొత్తం చెంచుల కోసమే చేస్తా ఉందా? మిగతా చోట్ల ఆ?
ఈ ప్రాజెక్ట్ పరంగా చెంచుకి సపరేట్ ప్రాజెక్ట్ ఉంది, ఎస్టీకి సపరేట్ ప్రాజెక్ట్ ఉంది, జనరల్గా ఐటీడీఎస్ ఇది మాత్రం చెంచు కోసం.
ఆ. మరి జనరల్ ఐటీడీఏ ప్రో
టీం యొక్క అర్హతలు, పుట్టుపూర్వోత్తరాలు అవసరం లేదు మనకి. ఆ స్టేటస్ ఏంటి, మన జిల్లాలో దాని పరిస్థితి ఏంటి, దాన్ని ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోబోతున్నాం రాబోయే రోజుల్లో, లేదా ఎంపీ గారి వైపు నుంచి మనకి ఏం సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ మీ అందరికీ ఒకటి నేను చెప్పాలనుకున్నాను. ఎంపీ గారు మన జిల్లా డెవలప్మెంట్ మీద చాలా ఆ, చిత్తశుద్ధితో ఉంటారు. ఎప్పుడు అడిగినా కూడా మన జిల్లాకు సంబంధించి ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకురావడానికి, అది రోడ్డు కావచ్చు, రైల్వే ప్రాజెక్ట్ కావచ్చు, ఏదైనా సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కావచ్చు, ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి చాలామంది మంత్రులు కలుస్తారు, దీని మీద చాలా వర్కౌట్ చేస్తారు. ఎప్పుడు కూడా దీని మీద ఆలోచిస్తూ ఉంటారు. వేరే వేరే విషయాలు ఎప్పుడు కానీ మంత్రి గారు మనకి, సారీ ఎంపీ గారు మనకి చెప్పరు. సబ్జెక్ట్ గురించే చెప్తారు, ఏదైనా ఇష్యూ ఉంటే దాని గురించి చెప్తారు, అంతకుమించి వేరే ఇష్యూస్ ఏది చెప్పరు. సో అలాంటి ఎంపీ గారు మనకు ఉండటం నర్సరావుపేట పార్లమెంట్ అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే వారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఎలా వర్క్ చేస్తారో నేను ఫాలో చేస్తూ ఉంటాను, న్యూస్లో కానీ లేకపోతే వాళ్ళ పిఏ ద్వారా కానీ ఫాలో చేస్తూ ఉంటాం. వెళ్ళిన ప్రతిసారి ఆ సమయాన్ని పూర్తిగా ఉప- ఉపయోగించుకొని ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి మన జిల్లాకి ఏ విధంగా ఆ స్కీమ్స్ తీసుకురావచ్చు అనేది వారు చాలా కృషి చేస్తున్నారు. సో ఈ మీటింగ్ మనకి ప్రథమ మీటింగ్గా మనం అనుకొని, అసలు ఇంతవరకు సిక్స్ మంత్స్ అయిపోయింది ఈ కొత్తగా గవర్నమెంట్ ఏర్పడి. ఈ సిక్స్ మంత్స్లో మనం ఏం చేసాము, రాబోయే రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఎంపీ గారి సహకారంతో మనం ఏం చేయబోతున్నాం అనేది డిపార్ట్మెంట్ అడిగినప్పుడు క్విక్గా ఆన్సర్ చెప్పి ఈ మీటింగ్ని విత్ ఇన్ టైం షెడ్యూల్లో క్లోజ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ,
లంబాడి ఇట్లా. కాబట్టి మీరు ఎన్ఆర్జిఎస్ నుంచి ఆ ఫండ్స్ ఇచ్చేయకుండా ఆ ఇచ్చే ఫండ్స్తో మరి ఎస్టీలు, సుగాలీలు, మిగతా వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం సార్.
మిగతా ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, తిరుపతిలో పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి కాలనీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తీసుకున్నాం. ఇంతవరకు ఒక రోడ్డు కూడా వేయని పరిస్థితి మంత్రులు ఇస్తున్నారు. నాకు తెలిసి మీరు చెప్పిన ప్రపోజల్స్ ఎక్కువ ఇస్తున్నారు.
మ్యాక్సిమం ఏంటంటే ఈ సెంట్రల్ ఎయిడెడ్ కాబట్టి ఈ చెంచు వస్తే వాళ్ళని మ్యాక్సిమం సెంట్రల్ ఇదిలోనే కవర్ చేయమని నా మా రిక్వెస్ట్ సార్.
వాళ్ళ ఫండ్స్ వస్తాయి.
నేను అడిగే క్వశ్చన్ మీరు అన్ని పూర్తిగా అర్థం చేసుకుని నాకు ఆన్సర్ ఇవ్వండి.
Sir
ఏ ఏ హ్యాబిటేషన్స్ లో వాటర్ గ్రిడ్ వచ్చిన తర్వాత ఓకే, రాకముందు ఈ one year one and half year A habitations లో three sixty five days source లేకుండా ఉంది, ఆ సోర్స్ లేకుండా ఉన్న వాటికి మీ సొల్యూషన్ ఏంటి సోర్స్ క్రియేట్ చేయడానికి?
సార్ సోర్స్ సార్ సార్ అర్థమైంది సార్.
అర్థమైంది క్వశ్చన్ చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు శాంక్షన్ అయింది పద్దెనిమిది హ్యాబిటే పద్దెనిమిది హ్యాబిటేషన్ జేజేఎంలో శాంక్షన్ అయింది సార్. ఈ పద్దెనిమిది హ్యాబిటేషన్ కూడా మేము బోర్లు బోర్లు కొత్త బోర్లు కొట్టి డైరెక్ట్ పంపింగ్ ఇచ్చి ఇంటింటికి కుళాయి ఇచ్చేలా మేము ప్లాన్ చేసాం సార్. ఇప్పుడు సార్
డిఈ గారు ముందు మొత్తం ఫిఫ్టీ వన్ విలేజెస్లో సార్ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చెప్పింది ముందు వెరిఫై చేసుకోండి.
సార్ ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. అట్లాగే సార్, అట్లాగే సార్, అట్లాగే సార్.
రోడ్ తీరం ఎన్ని, సీజనల్ ఎన్ని.
ఆ సోర్స్ క్రియేట్ చేయాలి సార్.
సో సీజనల్ సీజనల్ సోర్స్ ఉండే వాటిలో ప్రయారిటీ ఇస్తూ స్టార్ట్ చేయండి.
డిఎంఎస్ చేసి సోర్స్ ఐడెంటిఫై చేస్తాం సార్. సార్ చెప్పినట్టు ఐడెంటిఫై చేస్తాం సార్.
దానికి ఏమైనా స్పెషల్ బడ్జెట్ ఉందా సోర్స్కి ఇవ్వడానికి?
సార్, యాక్చువల్లీ మనకి హ్యాబిటేషన్స్లో బడ్జెట్ లేదు సార్. అగ్రికల్చరల్ ల్యాండ్స్లో మనము సాచురేషన్ బేసిస్ మీద కొంచెం అయితే ఉంది సార్.
సోర్స్ ముందు వాళ్ళకి బోర్లు వేయించాలి.
ఆ రోజు మనం హనుమాపురం వెళ్ళాం కదా సార్, అక్కడ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు రైస్.
మరి ప్లాన్ చేయండి.
అది ఐడెంటిఫై చేస్తాం.
ఈ ఈ ఎంటైర్
అంటే ల్యాండ్ ఐడెంటిఫై చేయాలి సార్.
ఎప్పుడు చేస్తారు, ఎవరు చేస్తారు?
అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఐడెంటిఫై చేయించుకోవాలి.
ఆ? ఎప్పుడు చేస్తారు? మీరు అడగాలి కదా.
పెట్టాను సార్, లెటర్లు పెట్టాను సార్, తహసీల్దార్స్కి లెటర్స్ పెట్టాను
మా మీ సిడిపిఓ వాళ్ళని వెళ్ళి తహసీల్దార్తో మాట్లాడితే ఐదు సెంట్లు నాలుగు సెంట్లు దొరుకుతాయమ్మా.
సార్.
ఊర్లో లేకపోవడం ఉంటుంది, ఊరు కానుకొనే ఉంటాయి స్థలాలు. ఇక్కడ ఇచ్చిన దాంట్లో నెంబర్ ఆఫ్ సైట్స్ అవైలబుల్ పద్దెనిమిది అని చూపిస్తున్నారు, మరి ఆవిడ పదే అంటున్నారు.
ఎస్ సార్. లేదు సార్, ఎయిటీన్ ఎయిటీన్ మనకి ఆ, రావాల్సి ఉంది సార్. అంటే షార్టేజ్ ఉంది రెక్విసైట్ సార్.
సార్ సార్ మీరు ఎంఆర్ఓ గారికి ఆదేశిస్తే.
సార్. అంటే మన ఈ ఏటుకి యాక్చువల్ మీడియా ఉండదు సార్. మనకి మన ఓఎఫ్సి కేబుల్ కూడా మన అడవి నుంచి లాగాల్సి వస్తుంది సార్. ఇవి ఎక్కడో దూరంగా ఉంటున్నాయి సార్. ఇవి ఆ దూరంగా ఉన్న వాటికి మీడియా ఉండదు సార్. మీడియా ఉండాలంటే మళ్ళీ ఇంకో టవర్ ఏదో పెట్టుకొని అక్కడ డిఎండి పెట్టుకొని అక్కడికి మార్చుకోవాలి సార్. ఇది కొంచెం డిఫికల్టీ సార్. ఇవి కనీసం ఫార్టీ మీటర్ జీబీటీ కట్టుకుంటే ఆ ఊరితో పాటు
టెక్నికల్ అవసరం లేదు నాకు. మాకు కావాల్సింది మీకు మీ మీ మీ
ల్యాండ్ సార్. మా త్రీ ఫోర్ సార్ మాకు మాకు మూడు నుంచి నాలుగు సెంట్లు ల్యాండ్ మీరు ఇప్పించగలిగితే అది చాలా సంతోషం సార్.
ఎన్ని రోజులు చేయగలరు? ఇస్తే ల్యాండ్ ఇస్తే ఎన్ని రోజుల్లో మీరు చేయగలరు?
సార్ ల్యాండ్ ఇచ్చిన తర్వాత ఇంకో చిన్న రిక్వెస్ట్ సార్. ల్యాండ్ ఇచ్చిన తర్వాత తమరు కొద్దిగా వాటిని కొద్దిగా శాంక్షన్ చేయండి సార్. సార్ మాకు మా డిఓటి నుంచి మాకు కూడా
మీకు వచ్చిన వాటిని వెనక తిప్పి కొడుతున్నారు మీరు.
సార్ మాకే మీకు సార్ మీకు మీరు ఒక రెండు ఇప్పించారు సార్ మా ఫేజ్ వన్లో.
డి చేసిన వాటిని
ఇది మన కేపీ కూడా ఒకటి వచ్చింది సార్. మళ్ళీ మధ్యలో ఆగిపోతే తమరు ఎలాగో అందరితో మళ్ళీ కష్టపడి వచ్చింది, రేడియేట్ అయిపోయింది సార్. కేపీ సైట్ వర్క్ చేస్తుంది ఇప్పుడు. ఒకే ఒక సైట్ వచ్చింది సార్ మాకు ఫోర్ జీలో అండర్ ఫోర్ జీ సాచురేషన్ ఒకే ఒక సైట్ వచ్చింది. మన ఈ పిన్కొండ అనుపాలెం ఒకటి వచ్చింది సార్. ఆ రెండు సైట్లు ఆన్ అయిపోతుంది. అలా వర్క్ మాకు శాంక్షన్ రాలేదు సార్. ఫర్దర్గా డిఓటి నుంచి మాకు రాలేదు సార్.
శాంక్షన్ లేవా వీరికి? శాంక్షన్ లేవా?
ఎన్ని ఉన్నాయి?
వన్ ఎయిటీన్ ఉన్నాయి సార్.
అది ఈ రెండింటికన్నా ఇవ్వాలి కదా
స్టేట్ నుంచి మీకు
అది స్టేట్ నుంచి శాంక్షన్ వచ్చేస్తే అంతవరకు మన కనెక్షన్స్ ఇచ్చేస్తారు ఇంకంతే.
ఒకసారి దీని మీద రివ్యూ తీసుకోండి. ఎందుకంటే పొద్దున్నే వీళ్ళు మీటింగ్ చూసి చూసి వచ్చిన తర్వాత మాకు బాధ వేస్తుంది. వీళ్ళ మీద ఏమన్నా కో- వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం, గవర్నమెంట్ వాళ్ళే వాళ్ళ సర్వీస్ తీసుకోవట్లేదు. లక్ష ఇరవై ఐదు వేల కోట్లు తీసుకున్నారు ఈ సంవత్సరం.
టైం కూడా సార్ నోటీస్లో పెట్టాము. ఫేజ్ టూలో శాంక్షన్ అయిన స్కూల్స్ కూడా ఆర్ఓ ప్లాంట్స్ అయితే ఇష్యూ చేశారు సార్. వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలని చెప్పి ఇంక ఫిట్ చేయలేదు సార్. ఇంకా దీని మీద డెసిషన్ తీసుకుంటామని చెప్తున్నారు సార్. ఇంకా
మేడం, ప్లాంట్స్ అన్నీ కూడా స్కూల్స్లో చేరి ఒక పక్కన పడేసి ఉన్నాయి.
ఉన్నాయి సార్. అంటే వాళ్ళే వచ్చి ఫిట్ చేయాలి సార్.
అని ఇన్స్ ఇన్స్టాల్ చేయించడం కూడా వాళ్ళకేమి బిల్ ఏం రాదుగా.
ఇంకా
బిల్ పేమెంట్ జరగలేదని ఇన్స్టాల్ చేయకపోతే నిరుపయోగంగా రెండు సంవత్సరాల నుంచి అక్కడ పడుంటే
ఇది ఇష్యూ పాలసీ మ్యాటర్ సార్.
అది మనం చేసేది కాదు ఎమ్మెల్యే గారు, మనం చేయలేము అది.
ఇది
పాలసీ అయినా ఎవరు ఫాలో అప్ చేయాలి?
మేము ఫాలోఅప్ చేస్తున్నాం సార్. సార్ కూడా మొన్న మాట్లాడడం జరిగింది. ఏపీడబ్ల్యూఐడిసి ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నారు.
నేను ఒకరోజు మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎవరో ఉన్నారంటే వారితో కూడా మాట్లాడాను సార్.
మరి మొత్తం మనకి ఇలాంటి డేటా నాకు
ఉంది సార్, నేను ఇస్తాను సార్. ఇచ్చి ఒకసారి మళ్ళీ స్టేట్కి లెటర్ పెడదాం సార్.
పెట్టండి, పెట్టి ఒక కాపీ మాకు కూడా, నాకు ఎమ్మెల్యే గారికి ఇద్దరు ఇస్తే కనుక మేము కూడా ఒకసారి పుష్ చేస్తాం, మేము కూడా అడుగుతాం వాళ్ళని, చూద్దాం, మా మా ప్రయత్నం మనం చేద్దాం.
Okay sir. Okay sir, thank you sir.
Nandyal జిల్లాలో అహోబిలం శాంక్షన్ అయింది సార్. ప్రాజెక్ట్ యొక్క cap twenty five crores sir. Twenty five crores twenty crores works components, infrastructure works components propose చేసి మినిస్ట్రీ ఆఫ్ టూరిజంకి స్టేట్ గవర్నమెంట్ ద్వారా ప్రపోజ్ చేసి
వెళ్ళిందా?
వెళ్ళింది సార్. మినిస్ట్రీ ఆఫ్ టూరిజంలో కూడా ఎగ్జామినేషన్ అయ్యి శాంక్షన్ అయిన తర్వాత ఫైనల్ స్టేజ్కి వచ్చి C S M C Central Sanction Monitoring Committee వాళ్ళ ఎగ్జామినేషన్ కూడా ఉంది. Shortly at any time we are going to receive the sanction sir. Once it is received by this end of this month మనం స్కూల్స్లోకి
దీంతో పాటు అడిషనల్గా కోటప్పకొండ పెడదాం.
తర్వాత ప్రసాద్ స్కీమ్లో ఇది కూడా Government of India grant scheme sir. Honourable M P గారి రిప్రజెంటేషన్ బేస్ చేసుకుని ఈఓ గారితో కోఆర్డినేట్ చేసుకుని ఒక వన్ వీక్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి can be sir, can sure
ఏంటి?
Sir, ఇదే సందర్భంలో Nagarjuna Sagar project కట్టి ఎన్ని సంవత్సరాలైనా టూరిజం డెవలప్మెంట్ చేయడంలో మరి అక్కడ ఉన్న పాలకులు కానీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో మరి వెనకబడి ఈ రోజు కూడా టూరిజం స్పాట్గా దానికి పూర్తి స్థాయి గుర్తింపు తేలేకపోయారు.
sir.
ఎందుకంటే ఇప్పటికే ఒక రివర్ వ్యూ హోటల్ అన్నా మోటల్ అన్నా కట్టండి అని చెప్పేసి కూడా మొత్తుకోవడం అనేక సార్లు జరిగింది సార్.
Yes sir sir
అదేదో ఆ వర్షం ట్రస్ట్ గేట్లు ఎత్తినప్పుడు ఏదో నాలుగు తుంపర్లు పడతా ఉంటే అప్పుడు చూడటానికి వచ్చే జనం తప్పితే మిగతా టైంలో లేదు. రెగ్యులర్ టూరిస్ట్ ప్లేస్గా డెవలప్ చేయాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేసి మీరు, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో టూరిజాన్ని డెవలప్ చేయాలి డెవలప్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి వాటి మీద దృష్టి పెట్టి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఆ ప్రాంతంలో మనం ఏమేం చేయొచ్చు, ఎత్తిపోతలు ఉంది, అట్లాగే బౌద్ధ బౌద్ధుల ఆనవాళ్ళు ఉన్న అనుపు ఉంది, సార్. ఆ, అట్లానే ఇక్కడి నుంచి మ్యూజియం ఉంది నందికొండ, ఇక్కడి నుంచి శ్రీశైలంకి మరి లాంచ్ ద్వారా పోవచ్చు, ఫ్లోటింగ్ హోటల్స్ కట్టచ్చు. పూర్తిగా తెలంగాణ వాళ్ళు ఇది చేసుకునే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు.
ఈ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ప్రాజెక్ట్ కనుక లాంచ్ అయితే ఆటోమేటిక్గా మనకి కొన్ని హోటల్స్ ఏమైనా రావడానికి కూడా సార్ అడిగినట్టు.
తర్వాత మీరు పంచాయతీ తీసుకొని అది జరిగితే పూర్తి స్థాయిలో అన్నీ వచ్చేస్తాయి.
ఆ, అది సార్, అది ఓన్లీ విలేజ్ దీని వరకే కదా సార్.
కట్టాలంటే పర్మిషన్స్ అవి
అంటే ల్యాండ్స్ అనేది డ్యామేజ్లోనే ఉన్నాయి కదా సార్.
మనకి ఆల్రెడీ
చేస్తాం.
ఉమ్.
హైదరాబాద్ హైవే కానుకొని టూ ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ ఉంది సార్ పీపీపీలో.
అంటే కొంచెం ఏంటంటే టూరిజం ఏంటంటే ఆ రివరు దాన్ని ఎంజాయ్ ప్రాజెక్టు దీన్ని ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి సార్. మీరు ఎక్కడో తీసుకెళ్ళి ఫారెస్ట్లో కట్టాం కదా సార్.
తప్పకుండా సార్. గౌరవ శాసనసభ్యులు గారు చెప్పింది దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారిని కూడా సంప్రదించి, గౌరవ పార్లమెంట్ సభ్యుల వారిని కూడా సంప్రదించి ప్రపోజల్ తయారు చేసి గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం sir. Thank you.
One hundred eighteen meters wall కట్టారు సార్ టూ థౌజండ్ ఎయిటీన్లో. తర్వాత అది సరిపోదు యాక్చువల్గా. మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో ఎక్స్టెన్సివ్ డ్యామేజ్ జరగడంతో మనం కొత్తగా మళ్ళీ ఫర్దర్ డ్యామేజెస్ కాకుండా ఈవెన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డైరెక్టర్ గారు వచ్చి ప్రపోజ్ చేశారు. Based on that we have proposed a wall upstream side and downstream side of existing old bridge. So for a length of seven hundred and six meters propose చేశాం సార్. దానికి two estimates forty five point eight crores, fifty four point two crores estimate చేసి మనకి సిఈ గారి నుంచి కూడా గవర్నమెంట్కి వెళ్ళిపోయింది sir. One eleven two thousand twenty ఫోర్లో we are awaiting approval sir, administrative approval.
ఇది లెఫ్ట్ బ్యాంక్ లో ఎప్పుడో కట్టినట్టున్నారు సార్, రైట్ బ్యాంక్ లోనే ఆపేసినట్టున్నారు
Sir. Left బ్యాంక్లో నైన్ హండ్రెడ్ మీటర్స్ అప్పుడు తెలంగాణ వాళ్ళు కట్టారు సార్.
సార్.
రైట్ బ్యాంక్లో only one hundred eighteen meters కట్టాము టూ థౌజండ్ ఎయిటీన్లో. ఇప్పుడు ఫర్దర్ సెవెన్ హండ్రెడ్ సిక్స్ మీటర్స్కి ప్రపోజల్ రెండుగా బిట్స్గా చేసి టోటల్ హండ్రెడ్ క్రోర్స్ వచ్చేటట్టు ప్రపోజల్ పంపించాం సార్. గవర్నమెంట్లో ఉంది sir administrative approval, and it can be taken up under disaster head sir, ఎందుకంటే డైరెక్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రపోజ్ చేశారు, రికమెండ్ చేశారు కాబట్టి sir.
ఒకసారి దాన్ని స్టేట్ గవర్నమెంట్లో అది ఆగిపోయింది, వాళ్ళకి అది క్లారిటీ లేక దాన్ని నన్ను వేరే డిజాస్టర్ని కలిపి పెట్టి చూస్తున్నారు.
Sir sir
maybe ఎవరో ఒకరు మీరు ఆఫీస్లో ఎవరో ఒకరు వెళ్ళి దాన్ని పర్సూ చేస్తేనే పైకి పంపిస్తారు.
I do it sir, చేస్తాను సార్.
Delhi ఢిల్లీ పంపించాలంటే మీరు ఎవరో ఒకరు వెళ్ళాలి.
అక్కడ ఈ ప్రాబ్లం అరైజ్ అవుతుంది సార్. వాటి గురించి సరే ఈ రోజుకి ఈ రోజు అయినా కాకపోయినా దాని గురించి ముందుగా మరి అవి వాటిని గుర్తించటం, వాటికి లైనింగ్ కార్యక్రమాలన్నా చేపట్టకపోతే మరి ఎప్పుడన్నా అది ప్రమాదానికి దారితీసే ప్రా ఇది కూడా లేకపోలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆ మీద బండ్స్ మీద చెట్లు పెరగటం, వాటిని పీకటం, దాంతో బండ్స్ డిస్టర్బ్ కావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
సార్
మరి one ten thousand one thousand cusec water అంటే మామూలు కాదండి.
ఆ?
సార్.
మరి దీని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం గత చాలా కాలంగా. మరి ఒక వన్ థౌజండ్ క్యూసెక్లు మనం పంపిణీ చేసే ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది కూడా మీరు గుర్తించాలండి.
సార్, తాము చెప్పింది అయితే hundred percent correct sir. Sir, దీనివల్ల వాటర్ డ్యామేజ్ కాకుండా ఈవెన్ ఈ బ్యాంక్స్ కూడా ఎండేంజర్డ్, ఎప్పటికైనా మనకి అవి బ్రీచ్ అయ్యే పాసిబిలిటీ కూడా ఉంది. అందుకని మనం రిపీటెడ్గా అయితే ప్రపోజల్ పంపించి, మొన్న కూడా నేను ఈ ఫైనాన్స్ ప్రపో కమిషన్ ప్రపోజల్స్కి థౌజండ్ క్రోర్స్ దాకా పంపించాం సార్. ఇది మన గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి. ఇది వేరే అదర్ స్కీమ్స్లో కూడా పాసిబిలిటీ ఉంటే ఇంక్లూడ్ చేస్తున్నాం సార్.
ఈవెన్ నాబార్డ్ ద్వారా కానీ ఇంకో రకంగా కానీ ఏదైనా ప్రయత్నం చేయండి.
అదే నాబార్డ్ ద్వారా.
ఎందుకంటే మేము పదే పదే కూడా మొత్తుకుంటున్నాం.
Sir.
సరే, మాకు నీళ్ళు ఎట్టయినా లేవు, ఆ కట్టలు తెగిపోతే మా ఊర్లు కూడా మునిగిపోతాయి.
Sir, one more submission sir.
Um.
NABARD కింద రీసెంట్గా థౌజండ్ క్రోర్స్ ఏదో మనకి స్టేట్కి ఏదో వచ్చింది. బట్ సమ్హౌ మన డిస్ట్రిక్ట్కి అయితే అలొకేషన్ వచ్చి రాలేదు సార్. అది కొద్దిగా ట్రై చేస్తే అట్లా వీలు అవ్వచ్చు సార్.
డేటా తప్పు ఉంది.
ఇది అప్డేటెడ్, కొద్దిగా అప్డేటెడ్ ఫిగర్ సార్ ఇది. అందుకని ఓల్డ్.
మీరు ఇచ్చిన డేటాలో ఎయిటీ సిక్స్ ల్యాక్స్ పోయినసారి ఉంది, ఈ సంవత్సరం సెవెంటీ త్రీ ల్యాక్స్ ఉంది.
అవును సార్, అది ఇది అప్డేటెడ్ ఫిగర్ సార్, అది ఓల్డ్ figure.
చెప్పండి, అప్డేట్ ఫిగర్ ఎంత చెప్పండి.
Yes,
update figure ఎంత?
update figure వచ్చేసి సార్ మనకు out of eighty five point three eight sir, sixty four point five three achieved sir as of now.
Sixty four point
Sixty four point five three sir,
ఎంత పర్సెంటేజ్ అయి ఉంటుంది?
seventy five point five eight percentage sir.
Okay
S C సంబంధించి సార్ మనము out of seventy nine one thirty వన్కు గాను fifty thousand one eighty three కల్పించాము sir. Sixty two sixty three point four two percent కల్పించాము. S T
కాదు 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 సార్ సార్ ఫస్ట్ మనం ఫస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ చేస్తాం.
yes yes.
బేసిక్గా కొద్ది కరెక్ట్గా రా మా అందరికి కొద్దిగా ఎన్లైటన్ చేయండి. ఏమంటే
ఇక్కడ కాకపోతే మీరు ఎడారి ప్రాంతాల్లో నీటి నీటి సదుపాయం లేని ప్రాంతాల్లో ఏ మొక్కలు పెంచుతున్నారు ఏంటి ఇన్ఫర్మేషన్ అన్నా తెప్పించుకోండి.
సార్, డ్రైల్యాండ్ ఉంది సార్. డ్రైల్యాండ్ హార్టికల్చర్ క్రాప్స్ ముఖ్యంగా మనం బనానా.
ఎందుకంటే ఎకరానికి పంటలు వేయటం లక్ష, లక్షన్నర, రెండు లక్షలు పెట్టుబడులు పెట్టడం రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి.
అట్లాగే సార్. సార్, అట్లాగే మనది ఇంకొకటి ఉంది సార్.
ఎయిటీన్ అప్రూవ్డ్
శాంక్షన్ మీద ట్యాంకర్స్
ఎన్ని పంపించాం proposal?
one nought eight sir.
Not eight
పెట్టేస్తాం sir.
Strength plan sir.
Yes sir.
మరి మిగతా two not two eighty reach out అవుతారా?
Maximum ప్లాన్ చేస్తున్నాం సార్. అంటే మనకి ఐడెంటిఫికేషన్ ఆఫ్ బెనిఫిషియరీ డిఆర్డిఏ వాళ్ళకి ఇచ్చారు sir.
ఒకసారి చెప్పండి. జెడ్పీటీసీలో అందరూ ఉన్నారు, మిగతా నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళనే వెళ్ళి అక్కడ చెప్తారు, వాళ్ళని మండలాలు చెప్తారు.
Yes sir. Yes sir.
అది ఏంటి చెప్పండి ఒకసారి.
The identification identification of beneficiaries మేము డిఆర్డిఓ ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా మేము అది సార్.
స్కీమ్ ఏంటి సార్?
స్కీమ్ వచ్చేసి సార్, ఇది మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి ఇండివిజువల్ యూనిట్స్కి వచ్చేసి thirty five percent of the back ended subsidy. ఖచ్చితంగా బ్యాంక్కి back ended subsidy thirty five percent of the project cost, maximum వచ్చేసి టెన్ ల్యాక్స్ పర్ ఇండివిజువల్. అట్లాగే గ్రూప్స్కి కనుక గ్రూప్ ఎంటర్ప్రైజ్ కనుక ప్లాన్ చేస్తే మ్యాక్సిమం త్రీ క్రోర్స్ వరకు సబ్సిడీ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా బ్యాంక్ ఎండెడ్ సబ్సిడీ.
దానికి కూడా thirty five percent subsidy ఉంది, three crores అంటే One crore.
Yes sir, yes sir. Maximum వచ్చేసి త్రీ క్రోర్స్ సార్ గ్రూప్స్కి. ఇండివిజువల్ యూనిట్స్కి వచ్చేసరికి maximum ten lakhs. This is the scheme.
Individual దాంట్లో మీరు ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ పంపించారు, మీరు టూ ఎయిటీ పెట్టగలరు అంటారు.
Yes sir. Two eighty nine
next year ఎన్ని ఎన్ని టార్గెట్ పెడుతున్నారు? ఐదు వందలు పెడతారు.
అంటే వాళ్ళే ఇస్తున్నారు సార్. టార్గెట్ మండలానికి పది చొప్పున ఇస్తున్నారు సార్ వాళ్ళు. ట్వంటీ ఎయిట్ మండల్స్కి టెన్.
వాళ్ళు ఇస్తారులేండి, మనం we can reach the target.
Sir. Yes sir, we will increase.
మేము చేస్తానంటే నేను డైరెక్టర్ గారితో నేను మాట్లాడి తీసుకుంటాను.
అట్లాగే సార్. ఎస్,
మీరు ఒక ఐదు వందలు చేస్తారని తీసుకోండి, మ్యాక్సిమం ఇవ్వచ్చు కదా. ఏం వాడు ఎలాగూ బ్యాంక్ గ్యారంటీ పెడతాడు, గ్యారంటీ పెట్టే చేస్తా ఉన్నారు.
ఇస్తున్నాం.
ఇంకా మరి ఏం
అంటే బ్యాంకర్స్ దగ్గరే బాగా పెండింగ్ ఉన్నాయి సార్.
మీరు అసలు ప్రపోజ్ మీరు ఎక్కువ మంది పర్కులేట్ చేస్తే lot of people will come.
Yes sir.
Percolate చేయాలి. ఎస్హెచ్జి గ్రూప్స్ ఉన్నాయి, ఎస్హెచ్జి గ్రూప్స్ని ఎంతమందిని మీరు తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళి చూపిస్తున్నారు సక్సెస్ స్టోరీస్ని చూపించట్లేదు కదా.
సార్ ఒకటే మీరు
కాకపోతే దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోర్టల్ కాబట్టి దానికి ఎలాంటి మార్కెటింగ్ ఫీజు లేదు. ఇప్పుడు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఒకరు ఎవరైనా అమ్ముకోవాలంటే వాళ్ళు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. దీంట్లో అలాంటి ఛార్జింగ్ ఫీజు లేదు. సో ఇది రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేశాము. ఈ ప్లాట్ఫామ్లో చేయాలంటే జస్ట్ వాళ్ళకి G S T number, bank passbook ఉంటే చాలు. ఎస్హెచ్జిస్ దాంట్లో ఆటోమేటిక్గా ఎన్రోల్ అవ్వచ్చు అండ్ ఆన్లైన్లో అమ్ముకోవచ్చు. Open network digital commerce.
ఇవాళ నర్సరావుపేటలో డీమార్ట్ పెట్టారండి, రెండు నెలలు అయింది. మార్కెటింగ్ మొత్తం తగ్గిపోయింది ఇక్కడ టౌన్లో. కిరాణా కొట్లన్నీ పడిపోయినాయి. ఏంటి దాని పరిస్థితి? కొన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారు ఒక డీమార్ట్ వల్ల. వాడు ఎక్కడి నుంచో వచ్చాడు, నేను మన నేటివ్ కాదు వాడు. ఏంటది?
సార్ ఇది
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? మరి మనం ఎలా చేయొచ్చా లేదా?
ఇది ఒక మిల్లర్ దగ్గర మిల్లర్ దగ్గర ఒక వెయ్యి బస్తాలు సరుకుంటే దానికి జవాబుదారితనం మిల్లర్ వహించాలి.
మరి చిన్న సిటీ ఇది, చిన్న సిటీలో కొన్ని వందల
ఒక రిలయన్స్, ఒక డిమార్ట్ వాళ్ళ దగ్గర లక్షల టన్నులు ఉన్నా దాన్ని ఎవరు క్వశ్చన్ చేసే వ్యవస్థ ఇది ఈ దేశంలో లేదు. వాళ్ళే ఉత్పత్తిని బ్లాక్ చేస్తారు, వాళ్ళే దాన్ని మళ్ళీ పెంచుతారు, అమ్ముతూ ఉంటారు. ఇది ఒక పెద్ద సబ్జెక్టు, దాని మీద మనం మాట్లాడినా ఉపయోగం లేదు.
అంటే కొన్ని వేల మంది నష్టపోతున్నారు మరి డీమార్ట్ వల్ల. మరి ఎట్లా దాన్ని కొన్ని వందల ఫ్యామిలీస్.
అది నెక్స్ట్
అదే అంటే
కలెక్టర్ గారు దాని మీద దృష్టి పెట్టాలి.
ఎమ్మెల్యే గారు.
సార్ దీంట్లో వచ్చేసరికి ఈ ఇయర్లో త్రీ ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్కి ట్రైనింగ్ కంప్లీట్ చేసాం సార్. దాంట్లో టూ సెవెంటీ నైన్ మెంబర్స్కి ప్లేస్మెంట్ కంప్లీట్ చేసాం సార్. మనకి టోటల్గా ఈ ఇయర్ ఎండ్ వరకు వచ్చేసరికి one thousand two sixty target ఉంది సార్. దీంట్లో ఎయిట్ నైంటీ నైన్ కంప్లీట్ చేసాం sir. Three fifty one target మాత్రం పెండింగ్ ఉంది సార్. అది ఇయర్లో టోటల్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం సార్.
మాకు అర్థం కావాలి ఏంటంటే ట్రైనింగ్ పార్ట్నర్ ఎవరు ఎవరండి?
సార్ దీంట్లో ఇచ్చాం sir, name of the skill hub అని చెప్పి దీంట్లో సెంట్రల్లీ స్పాన్సర్డ్, సెంట్రల్లీ మేనేజర్ కింద సెంట్రల్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వచ్చే వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది సార్. దీంట్లో.
ఎమ్మెల్యే ఎవరికైనా తెలుసు, వాడికైనా ట్రైన్ చేస్తున్నారు, ఈ స్కీమ్ ఒకటి వచ్చింది.
అసలు మీరు దేంట్లో ట్రైనింగ్ ఇస్తున్నారో మాకు తెలియదండి. అక్కడ జనం బతకాలి అంటే ఒక కార్పెంటర్ ఉంటారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉందనుకోండి, దాని మీద ఆధారపడి ఒక ఇరవై ఇరవై విభాగాలు వా- వాళ్ళు పనిచేస్తూ ఉంటారు.
చూసారు
అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు బతుకుతారు. మీరేదో అర్థం కాని వాటికి అన్నిటికీ ట్రైనింగ్ ఇవ్వటం కాదండి. అక్కడ అలాగే లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏముంది, ఒక స్కిల్ డెవలప్ చేయడానికి వాడు ఇదివరకు ఏంటి మనం మట్టం వేసి మూల మట్టం వేసుకొని దాని గోడ సరిగ్గా ఉందా లేదా, ఇవాళ లేజర్ ఇదితోటి వచ్చినాయి. అలాంటివన్నీ కూడా మీరు ఎగ్జిబిషన్స్ పెట్టడం, వాళ్ళని ట్రైనప్ చేయటం, ఇలాంటి ప్రోగ్రామ్స్. మరి ఒక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోనే ఇరవై విభాగాలు పనిచేస్తాం, ప్రతి చోట ఉండేది ఇది. అలాంటి కార్పెంటర్ కావచ్చు, వెల్డర్ కావచ్చు. వెల్డింగ్ మన వాళ్ళు పాతకాలంలో అయితే ఆర్క్ రాడ్లు పెట్టుకొని ఇది పెట్టుకొని ఇలా చేస్తూ ఉన్నారు. ఆ? ఇట్లా ప్రజలకి ఏది అవసరమో, ఎక్కడ ఏ పనులు జరుగుతుంటాయి, ఉం? వాటి మీద స్కిల్ మీరు డెవలప్ చేయాలి. ఆ? మరి అదేమీ మాకు కనపడటలేదు. స్కిల్ డెవలప్మెంట్ అంటే సామాన్యుడు బతికే విధంగా ఉండాలి స్కిల్. వాడు ఏ వృత్తిలో అయితే పనిచేస్తున్నాడో, రైతులు ఉన్నారు, రైతుల్లో మరి నైపుణ్యమో లేకపోతే ఖర్చు తగ్గియటం, టైప్స్ లెవెల్గా ఉండాలి.
పేపర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చాం సార్. స్టాఫ్ రిక్రూట్ చేసుకుంటాం సార్. చేసినాక training programs within a two months start చేస్తాం సార్.
దేని మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు?
అంటే అన్ఎంప్లాయిడ్ యూత్కి యూస్ఫుల్ అయ్యే ట్రైనింగ్స్ అన్నీ స్టార్ట్ చేస్తాం సార్. ఇప్పుడు సార్ చెప్పినట్టు skill development, mainly plumbing, electrical, లేడీస్కి వచ్చేసరికి beauty parlour courses, tailoring, light motor vehicle driving,
అమ్మా అమ్మా టార్గెట్ is మాకు P M E G P loans target next five ఇయర్స్లో we want give at least fifty thousand.
P M E G P, E D P trainings ఇస్తాం సార్.
సో దాని ఫిఫ్టీ థౌసండ్ అంటే మీ వైపు నుంచి ఎంతమందిని ట్రైన్ చేసి లోన్ ఇప్పిస్తారు?
అంటే పిఎంఈజీపీ ఇచ్చిన వాళ్ళకి ఈడిపి ట్రైనింగ్స్ మా ఇంట్లో ఇస్తాం sir. Six days training program ఉంటుంది, అది మా ఆర్సిటీలో ఇస్తాం.
మీరే ముందు నుంచి హ్యాండ్ హోల్డ్ చేయొచ్చు కదా. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి లోన్ అప్లై చేసుకోవటం, ఆ లోన్ శాంక్షన్ చేసుకోవడం చేయొచ్చు కదా.
సార్, ఈ ఆర్సిటీ కాన్సెప్ట్లోనే hand holding up to two years దాకా హ్యాండ్ హోల్డింగ్ ఉంది సార్.
That's what I'm asking, how many can
Up to two years వరకు హ్యాండ్ హోల్డింగ్ ఉంది. Central government Ministry of Rural Development వాళ్ళు టూ ఇయర్స్లో టూ ఇయర్స్లో ఎప్పుడెప్పుడు కాంటాక్ట్ చేస్తున్నాం, వాళ్ళు ఏ పొజిషన్ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు ఏమైనా డెవలప్ అయ్యారా, డెవలప్మెంట్ అంటే కనీసం ట్వంటీ పర్సెంట్ శాలరీ ఇవ్వాలి.
దీంట్లో ట్రైనింగ్ ఒకటే కాకుండా హ్యాండ్ హోల్డింగ్ అంటే Next మనము ఏం చేస్తాం, one month two weeks training ఇచ్చి వదిలేస్తాము.
Yes sir.
అలా కాకుండా ట్రైనింగ్ అవుతున్నప్పుడే వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని మీరు బ్యాంకర్స్ పంపించి ఫాలో చేసి దాన్ని ఫాలో చేసి లోన్ శాంక్షన్ అయిన వరకు మీరు వెంటబడి చేస్తేనే అవుతుందమ్మా అది.
Credit linkage credit linkage కూడా ఉందండి.
ట్రైనింగ్ ఇచ్చి వదిలేస్తే ఒక నెల పోతే మళ్ళీ మొదటికి వస్తారు, మర్చిపోతారు వాళ్ళు. వాళ్ళకి ఏదైనా వర్క్ పెడితేనే దాంట్లో కంటిన్యూ అవుతారు. సో ట్రైనింగ్ ఇవ్వడం ఒకటే కాదు, దాన్ని మీరు మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే వాళ్ళకి లోన్ ఇప్పించి వాళ్ళకి ఒక యూనిట్ పెట్టించేదాకా మీరు ఫాలో చేయాలి. అలాగ ఒక సిస్టమ్ మీ దగ్గర పెట్టుకోండి కొత్తగా మీరు.
మీరు నన్ను కలెక్టర్ గారు కూర్చొని come up with plan. Next one ఇయర్లో మేము ఇన్ని ఎన్ఎల్ఎంస్ ఎన్ఎల్ఎం లోన్స్ కానీ పిఎం మీరు మీరు కూర్చోవాలి కదా.
Yes sir, yes sir,
మీకు ప్రాబ్లం ఏంటి, మీకు లోన్ ఏమంటే సార్ వీళ్ళ దగ్గర బిజినెస్ ప్లాన్ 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 లేదు అంటారు. బిజినెస్ ప్లాన్ వాళ్ళతో కూర్చొని చేయించవచ్చు కదా.
yes sir ఉంది సార్. ప్రొసీజర్లో కూడా కలెక్టర్ గారితో కూర్చొని యాన్యువల్ ఆ సంవత్సరంలో స్టార్ట్ చేయబోయే ప్లాన్స్ గురించి ముందే ప్రీ ప్లాన్డ్గా.
మీ ఇద్దరు కూర్చొని మాట్లాడి.
Yes sir, yes sir.